Friends, welcome back to our channel journey with Shiva. Channel కొత్తగా వచ్చిందంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫస్ట్ ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఈ వీడియోలో వచ్చేసి మనం ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఆ ప్లేస్ వచ్చేసి కోటప్ప కొండ. ఈ కొండ నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం కాంచెరువు దగ్గర ఉంది. ఈ కాంచెరువు వచ్చేసి ఉదయగిరి మండలం కింద వస్తుందో లేకుంటే varikuntapadu మండలం కింద వస్తుందో తెలీదు. గండిపాలెం దాటిన తర్వాత కాంచెరువు అనే ఊరు వస్తుంది. కాంచెరువు ఊరు పక్కనే ఉందన్నమాట ఈ కోటప్ప కొండ. మనం ఆ కోటప్ప కొండ మీదకి వెళ్ళి చూద్దాం. ఇక్కడ ఉదయగిరి నుంచి కాంచెరువుకి 22 కిలోమీటర్లు ఉంటుంది. ఆ కొండపైకి ఒక అర కిలోమీటర్ వేసుకోండి, 22.5 ఉంటుంది. సో నేనైతే ఒక 2 కిలోమీటర్ల యువతలో ఉన్న కాంచెరువుకి, అక్కడికి వెళ్ళి చూద్దాం. తుఫాను ప్రభావం కాబట్టి చుట్టుపక్కల అంతా చల్లగా అయిపోయింది వాతావరణం. చలిగాలులు అయితే తోలుతున్నాయి. వానైతే పట్టడం లేదు, చూద్దాం ముందు ముందు పడుద్దేమో. సో మనం మన బుజ్జిగాడి మీద బయలుదేరదాం. రోడ్డు అయితే ఖాళీగా ఉంది, చాలా ఖాళీగా ఉందన్నమాట. ఎప్పుడో ఒకసారి ఒక 10 నిమిషాలకు అర్ధ గంటకో అయితే ఒక బండి అయితే తిరుగుతుంది. ఇటు పక్క బస్సు సదుపాయం కూడా లేదు. గువాడిపామూరు అనే బండి ఒకటైతే పొద్దున 6 గంటలకు ఉంటుంది, తర్వాత సాయంత్రం 6 గంటలకు ఉంటుంది. ఇంకా ఆటోలు బైకుల మీద పోవాల్సింది ఇక్కడ జనాలు. ఫ్రెండ్స్, బండి అయితే ఇంతవరకు వచ్చింది. ఇక్కడ దాకా అయితే ఊరు ఉంటుంది. ఇక్కడ నుంచి మనం నడిచిపోవాలి. ఇక్కడ కూడా బండ్లు పోతాయి, కానీ మన బండి రాలేదు. నేనైతే ఇప్పుడు ఇక్కడ దాకా నడుచుకొని వచ్చిన. కనిపిస్తుంది కదే కాంచెరువు. కొంచెం నడుచుకొని పోవాలి, అంటే మెట్ల దాకా. అక్కడ మనకు మెట్లు కనిపిస్తున్నాయి చూడండి. మనమైతే కొండ మీదకి వచ్చినాం, అంటే మెట్ల వరకు. ఇక్కడ నుంచి ఇంకా ఎక్కాలి పైకి, ఒక 100 మెట్ల దాకా అయితే ఉంటాయి. సో ఇక్కడ బండ్లు పోవడానికి కూడా ఇక్కడ దోవ అయితే ఉంది, అంటే వెహికల్స్. ఇంకా చుట్టుపక్కల లొకేషన్ పక్కన చుట్టుపక్కల చూసుకుంటే చుట్టూ తోటలు, దట్టమైన పొగమంచు, తర్వాత ఊరు, ఇదంతా చాలా వండర్గా కనిపిస్తుంది, ఒక అద్భుతంగా ఉంది. సో ఇప్పుడు మనం పైకి నడుచుకుంటూ పోదాం. ముందుగా ఇక్కడ ఎంట్రన్స్లో ఒక శిలాఫలకం అయితే ఉంది, అంటే ఒక బోర్డు వచ్చేసి కోటప్పకొండ శివాలయం మెట్లు కట్టించిన వారు మాధవరపు నాగేంద్ర చారిటబుల్ ట్రస్ట్. సో కోకులవారిపల్లి అంట ఆయన. వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఈ మెట్లు అయితే కట్టించిండ్రు. మన చెప్పులు అయితే ఇక్కడ ఇప్పుడు చాలా ఎడల్పు ఉన్నాయి మెట్లు.
పైకి ఎక్కుదాం, పైకి ఎక్కినాక మాట్లాడదాం. ఇంక ఇక్కడి నుంచి చూసుకుంటే ఇక్కడ ఒక చెరువు ఉంది, చిన్న చెరువు. ఇంకా ఉదయగిరి కొండ కనపడుతుంది, తర్వాత గండిపాలెం కొండలు కనపడుతున్నాయి. ఈ మంచు ప్రభావం వల్ల, ఈ పొగ మంచుకి ఏం కనపడటం లేదు సరిగా. చెట్లన్నీ మెట్ల మీదకి వచ్చేసినాయి. ఇంకా చిల్ల చెట్లు కమ్మేస్తాయి. గడ్డి బాగా ములిసిపోయింది పక్కలమ్మటి. రాళ్ళు చూడండి, ఇంతకుముందు మెట్లు అనుకుంటా. అంటే కింద నుంచి కట్టుకుంటూ పోయినారు పైన స్టాండర్డ్ ఉండడానికి. ఇక్కడ నుంచి బేస్మెంట్ వేసారు అనమాట. Wow, what a beautiful place bro. కానీ గుడి అయితే ఇటు పక్క లేదు, అటు పక్క మళ్ళీ ఉంది. అటు పక్క పోవాలనుకుంటా. ఇదేదో ఒక పురాతన పాడుపడిన నగరం లాగుంది. మనం ఇప్పుడు ఈ మెట్లెక్కి వచ్చినాం. ఇంకా చుట్టూ చూడండి, ఏదో ఎక్కడో చూసిన ప్రదేశం లాగుంది. ఇది ఒక అబాండన్ ప్లేస్ లాగుంది. ఇటు సైడ్ నుంచి వచ్చేసి బండ్లు అయితే వస్తాయి. గుడి అయితే అటు మళ్ళుకొని ఉంది. ఇక్కడ మర్రి చెట్టు చూడండి ఎలా ఉందో. నేను అనుకున్న ఎంట్రన్స్ గుడి ఇటు పక్క ఉంటుంది అనుకున్నా, కానీ అటు పక్క ఉంది. ఇక్కడ గడ్డి కూడా ఉంది. ఈ గడ్డిలో ఏముంటుందో తెలీదు. చుట్టూ అడవి ఉంది, తర్వాత పొలాలు ఉన్నాయి, పొలాలు, నీళ్ళు. ఇది నాకు తెలిసి చాలా పురాతనమైన గుడి. పైన మర్రి చెట్టు. దీనికి అక్కడి నుంచి బేస్మెంట్ వేసుకుంటూ వచ్చిండ్రు. ఇక్కడికి వచ్చి అలాగ రౌండ్ చేసిండ్రు కొండ చుట్టూ. ఇక్కడ నుంచి చూడండి కాంచెరువు మొత్తం కనపడుతుంది. ఇది బాగుంది కదా చూడడానికి ఎంట్రన్స్. ఇక్కడ కార్తీక మాసం కాబట్టి ఇక్కడ పూజలు జరుగుతుండొచ్చు. లోపలైతే రేకు పెట్టుండ్రు. ఇది చూడడానికి ఒక విచిత్రమైన ప్రదేశం లాగుంది. అప్పటి రాళ్ళు కానివ్వండి, ఇవన్నీ రాళ్ళు పెట్టి తెల్ల సున్నం వేసిండ్రు. ఇక్కడ చూడండి, ఈ కిందకు వచ్చి ఒకటి లోయ, కింద చాలా ఒక 30 అడుగులు లోతుగా ఉంటుంది.
ఇటుపక్క చూస్తే ఇటుపక్క డేంజరు, గోడ కడితే బాగుంటుంది. ఇటుపక్క రాకుండా ఉండడమే మంచిది. మనం ఇటు సైడ్ నుంచి అయితే పోదాం. ముందు ధ్వజస్తంభం లాగా ఇక్కడ ఎంట్రన్స్లో ఒక శిల పెట్టుండ్రు. నందీశ్వరుడు. ఇది ఒక అద్భుతమైన ప్రదేశంగా వర్ణించవచ్చు. ఈ రాళ్ళు కానివ్వండి, ఇక్కడ శిలలు కానివ్వండి, నందీశ్వరుడు. తర్వాత దేవత ఉంది ఇక్కడ ఒక ఆమె, అంటే ఆమె దేవత చీర కట్టి ఉంది కాబట్టి శిలల రూపంలో ఉంటారు కాబట్టి మనం ఏ దేవత తెలియదు. ఇక్కడ పేర్లు రాసి ఉంటే సరిపోయిండు. లోపలైతే ఇలా ఉంది. అచ్చం పాతకాల పద్ధతిలో బండ్లు పేర్చమైతే కట్టిండ్రు. ఇక్కడ శిలలు చూడొచ్చు, శివుడు పైన రేకులు అయితే వేసిండ్రు. ఇంతకుముందు నాకు తెలిసి పైన గోపురం ఉండేది, అది కాలక్రమేణా కూలిపోయి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే ఇలా ఇలా నేచర్ మన చోట్ల ఉంటాయి. ఇట్లాంటి ఎన్నో మన వీడియోలు, ఇట్లాంటి ఎన్నో మన ఛానల్లో నేను ప్రజెంట్ అయితే చేస్తాను, ప్రజెంటేషన్ అయితే చేస్తాను. సో ఛానల్కి కొంచెం బూస్ట్ ఇవ్వండి. ఇలాంటి ప్రదేశాలు మరిన్ని తిరుగుతాం మనం. మీరు ఎంకరేజ్ చేస్తే నాకు ఇంకా తిరగడానికి చాలా ప్రోత్సాహంగా ఉంటుంది, అత్యుత్సాహంగా ఉంటుంది. సో అందువలన మీరు లైక్ చేసి కామెంట్ చేయాలి. ఇలాంటి లొకేషన్లు ఎన్నో చూపిస్తాను. నేనైతే ప్రజెంట్ శివుడి దగ్గరకు వచ్చాను. శివుడికి రెండు శివలింగాలు అయితే ఉన్నాయి ఇక్కడ. దీని చరిత్ర అయితే నాకు ఎగ్జాక్ట్గా తెలీదు, ఊర్లో కూడా ఎవరిని అడిగి కనుక్కోలేదు, డైరెక్ట్ కనపడతాను వచ్చేసిన. నందీశ్వరుడు ఎదురుగా చూడండి, కొండలు, తర్వాత దట్టమైన మంచు. ఈ ప్రదేశం ఒక అద్భుతమైన ప్రదేశము. ఇలాంటి ప్రదేశాలు ఎన్నెన్నో ఉన్నాయి మన చోట్ల, మన దగ్గరలోనే ఉదయగిరి మండలంలోనే. ఇలాంటి వాటినన్నీ మీకు చూపించే బాధ్యత నాది. నాకు కల్లోకి వస్తూ ఉంటాయి ఇలాంటి అద్భుతాలు ఎన్నో చూపిమని ఆ దేవుడు నన్ను సాక్షాత్ ఇక్కడ పంపించాడు. కళ్ళకి వచ్చి పలానా ప్లేస్ చూపియండిరా అని చెప్తాడు అనమాట. నేను వచ్చేస్తా తెల్లారి పొద్దున్నే. సో ఇది చూడండి, ఎన్ని ఇక్కడ చక్రాలు ఇవి. ఈ చక్రాలను వరుసగా పేరు చేసిండ్రు. ప్రదేశం మీకు తెలుసుంటే మీరు కూడా కామెంట్ చేయండి. చుట్టుపక్కల వాతావరణం కూడా చూపించాను మీకు. చాలా బాగుంది కదా. ఎదురుగా ఉండే కొండలే దీనికి అట్రాక్ట్ అనమాట. ఎక్కడి నుంచి ఇట్లా పోయేసి మనం ఈ దూరంలో చూస్తే ఎదురుగా ఉండే కొండలు మనకు చాలా అట్రాక్ట్. ఎక్కడి నుంచి చూద్దాం, చూడండి ఎలా కనపడుతుందో ఇదనమాట. ఇంక ఈ లోపల నుంచి చూద్దాం శివయ్యకి ఎదురుగు నుంచి. ఇక్కడ గోపురం ఉండాల్సిందే, అది పడిపోయింది, అందువల్ల రేకులు అయితే పెట్టుండ్రు.
అధ్యక్ష, నాకు తెలిసి ఇది ఒక పెద్ద గుడి అనమాట. ఇంతకుముందు వచ్చేసి కట్టిన ఇది కూలిపోక ముందు ఇక్కడ ఒక పెద్ద ధ్వజస్తంభం ఉండేది. తర్వాత ఇక్కడ మండపాలు, అక్కడ ఒక ఎంట్రన్స్లో, ఇక్కడ పైన కూడా అంత గోపురాలు ఉండేవి. తర్వాత కాలక్రమేణా ఇది అంతా కూలిపోయింది. ఇక్కడ చూడొచ్చు మనం పాత మెట్లు, ఈ చుట్టూ మండపాలు ఉండేవి. కాలక్రమేణా కావచ్చు, లేకుంటే దాడుల వల్ల కావచ్చు, ఇక్కడ ఈ చెట్లు పెరగటం వల్ల కావచ్చు, ఇక్కడంతా కూలిపోయింది. పైన కప్పు చూడండి, అమ్మవారి పైన ఉందన్నమాట ఈ గోపురం మాత్రమే. శివుడు ఉండే కాడ మొత్తం కూలిపోయింది. ఇక్కడ కూడా అలాగే జరిగింది అనమాట. సో ఇక్కడ మర్రి చెట్లు ఇవన్నీ చూడొచ్చు, అట్రాక్టివ్గా బాగుండే. ఇక్కడ నీట్గా పెడితే బాగుంటుంది ప్లేసు. ఇక్కడ గడ్డి అంతా మొలిసిపోయింది. అంటే ఇక్కడ పూజలు జరుగుతున్నాయో లేదో తెలియదు, కార్తీక మాసం కాబట్టి జరుగుతుండొచ్చు. నీళ్ళ సదుపాయం ఉంది, కరెంట్ ఉంది. పైన కప్పులు ఉండేవి. తర్వాత కాలక్రమేణా ఇది పడిపోయింది అనమాట. ఇక్కడంతా ఇక్కడ దాకా ఉండేది గుడి. ఇక్కడంతా చెట్లు ముడిసిపోయినాయి చూడండి. ఇక్కడంతా టెంట్లు వేసి మామూలుగా ఎండలకి భోజనాలు అవి చేసే ఉంటుందేమో. ఇక్కడంతా ఇంకా పూర్తిగా అయితే జరగలేదు పనులు. నాకు తెలిసి ఇక్కడ ఇంకా బాగా చేసేలాగా ఉండరు. అంటే ఈ చుట్టుపక్కల వాళ్ళు, ఈ గ్రామ ప్రజలు మాత్రం వచ్చి ఇక్కడ పూజలు ఏమో చేస్తుంటారు నాకు తెలిసి. పైన గొర్రెలు కూడా వస్తుంటాయి. ఇది ఒక కొండ అనమాట అక్కడ దాకా. ఆ కొండకు లాస్ట్లో ఇది మోటు అనమాట. కొండకు లాస్ట్లో ఈ గుడి బాగా అట్రాక్టివ్ ఉంది. కిందకు చూస్తే మెట్లు చూడండి, కింద నుంచి మెట్లు చూడండి ఎలా ఉండవు. అక్కడ చూస్తే చెరువు, ఈ చెక్ డ్యామ్ల మాదిరి అనమాట. అక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంది. ఇంకా చుట్టూ తోటలు చూడొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఛానల్కి మాత్రం మీరు బూస్ట్ ఇవ్వాలి. మనం ఇలాంటి ప్రదేశాలు ఎన్నో చూడాలి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు ఉంటాను. Bye bye.